ప్రియుడిని వదులుకోలేక కట్టుకున్న భర్తను కడతేర్చే ప్రయత్నం. సీన్ కట్ చేస్తే చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మండలంనికి చెందిన స్థానిక సిఐ మురళీమోహన్ మీడియాకు తెలిపిన సమాచారం మేరకు కోతిగుట్ట గ్రామానికి చెందిన సి వెంకటేశులు శిల్పాకు పెళ్ళై సుమారు 15 ఏళ్ళు అవుతుంది. వారికి ముగ్గురు సంతానం. ఆర్మీ నందు పనిచేస్తూ ప్రతి 3 నెలలకు ఒకసారి ఇంటికి వచ్చేవాడు తన భర్త. ఈ క్రమంలో తన భార్య అయినటువంటి శిల్ప పలమనేరు మండలం నూనెవారిపల్లి గ్రామానికి చెందిన కనకరాజు కుమారుడు ఎం వెంకటేశులతో అక్రమ సంబంధం ఏర్పరచుకున్నదని తెలుసుకున్న భార్యాభర్తలు గొడవపడ్డారు. ఈ విషయం తన ప్రియుడి దగ్గర చర్చించుకోవడంతో ఎలాగైనా నీ భర్తను కడతేరుద్దామని పక్కా ప్లాన్ వేశారు. ప్లాన్ బెడిసి కొట్టడంతో ఈరోజు కటకట పాలైనారు. ఈ విషయంపై స్థానిక సిఐ మురళీమోహన్ లోకల్ 18 ద్వారా పూసగుచ్చినట్టు వివరించారు.
ఈ సంవత్సరం మే 16వ తేదీన పలమనేరు మండలం కోతిగూడ గ్రామం చెందినటువంటి C Venkateswarlu, son of late E Krishnappa, BSF constable, ఇతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన భార్య శిల్ప మరియు ఆమె స్నేహితుడు వెంకటేశ్వర్లు నూనెవారిపల్లె వాళ్ళిద్దరు కలిసి అతని పైన నూనె పోసి చంపడానికి హత్యాయత్నం చేసినట్లు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. హత్యాయత్నం కేసు నమోదు చేయడం జరిగింది. అప్పటి నుంచి అతని భార్య శిల్ప మరియు ఆమె స్నేహితుడు వెంకటేశ్వర్లు పరారీలో ఉన్నారు. మొన్నటి దినం సమాచారం పైన వాళ్ళని పట్టుకొని 307 అంటే అటెంప్ట్ మర్డర్ కేసు కింద రిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం వీళ్ళు చిత్తూరు డిస్టిక్ జైల్లో ఉన్నారు. ఈ శిల్పాకు వెంకటేశ్వర్లకు ఆల్రెడీ ముగ్గురు పిల్లల సంతానం ఉన్నారు. ఈ వెంకటేశ్వర్లు A2 Venkateswarlu కూడా రీసెంట్ ఈ సంఘటన జరగడానికి 6 రోజుల ముందు వివాహం జరిగింది. ఫిర్యాదుదారుడు ఆరోగ్యంగానే ఉన్నాడు. ఇతను బిఎస్ఎఫ్ కానిస్టేబుల్ ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ ఉన్నారు. దీంట్లో దర్యాప్తు ప్రకారం వాళ్ళిద్దరు అక్రమ సంబంధం పెట్టుకొని దానికి అడ్డుగా ఉన్నాడు భర్త అని అతను తొలగించాలనే ఉద్దేశంతో ఈ సంఘటన జరిగినట్లుగా ముద్దా యొక్క నేర ఒప్పుదలలో రికార్డ్ చేయడం జరిగింది.